అలాగే సార్, కొంతమంది ఏం చేస్తారు సార్, కస్టమర్ నుంచి GST వసూలు చేస్తారు సార్. ఇక ప్రభుత్వానికి గట్టుడు లేదు, దుకాణం షట్టర్ కింది గుంజి వెళ్ళిపోతారు సార్ కొంతమంది. అట్లా చాలా ఉన్నాయి. ఒక బట్టల షాప్లో సార్ వాస్తవానికి ఏం జరిగిందంటే, ఇది మహబూబ్ నగర్లో ఒక బట్టల షాప్లో పోయి దాని మీద QR కోడ్ ఉంటుంది సార్. QR కోడ్ను పిట్టి ఏది మనం స్కాన్ చేస్తే ఆ ప్రోడక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ రావాలి, కానీ అది వస్తలేదు సార్. వ్యవసాయ పనిముట్టుది వస్తూ ఉంది దాని మీద. అంటే దాన్ని ఏం చేస్తా ఉన్నాడు, బట్టలను వ్యవసాయ ఉత్పత్తుల కింద అమ్ముతా ఉన్నాడు, తక్కువ GST ప్రభుత్వానికి చెల్లిస్తా ఉన్నాడు. చాలా విలువ. ఇటువంటి ఫ్రాడ్లు చాలా జరుగుతున్నాయి సార్. ఇప్పుడు ఇప్పటికిప్పుడు సార్, ఇవాళ పొద్దుగాల ఇవాళ పొద్దున్నే gutka company lorry sir without G S T తోటి ఇక్కడ నుంచి మహారాష్ట్ర ఆదిలాబాద్ దిక్కు పోతా ఉంది సార్. రోజు పోతుంది సార్ ఆ లారీ, రోజు పోతుంది, రోజు ఫోన్ చేస్తారు సార్ బయలుదేరింది సార్ లారీ, మీరు పట్టుకోవాలి సార్ అంటాడు. నేను పోయి నా మీద లారీ ఎక్కిస్తాడు. నేను పోతే నేను అధికారులకు కూడా చెప్పిన, పిలిచి చెప్పిన, నేను ఈ ఈ ఈ వ్యాపారస్తులు ఎట్లా మోసం చేస్తారనేది నేను GST అధికారులను పిలిపించుకొని నేను రోజు క్లాస్ చెప్పించుకున్నా సార్ దీని మీద. ఏంది ఇది, ఎట్లా మోసం చేస్తారు, ఫ్రాడింగ్ ఎట్లా జరుగుతుంది.